Hi guys, welcome to SK YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సో గాయస్, ఫైనల్ అయితే నేను నా ఫ్రెండ్స్ మా చీపురుపల్లిలో ఏర్పాటు చేసినటువంటి తాజ్మహల్ exhibition కి అయితే వచ్చేసామన్నమాట. సో ఇప్పుడే ఎంట్రీ ఇచ్చాం మా బ్రదర్స్. అండ్ చూడండి, giant wheel and Columbus, break dance, dragon train, ఇలా చాలా ఎన్నో రకాల ఆట వస్తువులు మరియు లేడీస్ కార్నర్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా అంటే చాలా బాగుంది exhibition. మీకు ప్రైజెస్ కూడా మీకు ఇక్కడ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మేమైతే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము, చాలా హ్యాపీ అనిపించింది. సో చెప్తున్నాడు మా వాడు జైంట్ వీల్ ఎక్కుదాం అంటున్నాడు మా బావ, సారీ మా బ్రదరు. మా బావేమో వద్దురా నాయనా, నాకు కళ్ళు తిరిగేస్తాయి తిన్నదంతా.